హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ వీడియోలో యేసుతో నడవటం అనే ఒక బైబిల్ కథను నేర్చుకుందాం. దేవుడే అన్నిటికీ సృష్టికర్త అని చివరిసారి మనం తెలుసుకున్నాం. దేవుడు ఆదాము మరియు హవ్వలను సృష్టించినప్పుడు వారు నివసించటానికి ఒక అందమైన స్థలాన్ని చేశాడు. అది దేవుడే నాటిన అందమైన తోట. అన్ని రకాల రుచికరమైన పండ్లతో ఆ తోట నిండిపోయింది. స్వచ్ఛమైన నీటి నది తోట గుండా ప్రవహించింది. దీనినే ఏదేను వనమని పిలిచారు. మరి ఆడమ్ మరియు ఈవులను సంతోషపెట్టడానికి కావలసినవన్నీ ఆ తోటలో ఉన్నాయి. అన్నిటికంటే గొప్ప విషయం ఏమిటంటే ఆదాం మరియు హవ్వలను సందర్శించటానికి దేవుడే ప్రతిరోజు వారిని చూడటానికి దిగివచ్చాడు. ప్రతిరోజు దేవుడు వారితో నడవటానికి మరియు మాట్లాడటానికి వచ్చేవాడు. వాళ్ళు చాలా సంతోషంగా అక్కడ నివసించేవారు. ఒక్క చెట్టు తప్ప తోటలోని ప్రతి చెట్టు ఫలాల్ని తినవచ్చని దేవుడు ఆదాము హవ్వలకు చెప్పాడు. దేవుడు వారితో ఇలా చెప్పాడు, మంచి చెడ్డలా తెలివినిచ్చే చెట్టు ఫలాల్ని మీరు తినకూడదు. ఎందుకంటే మీరు దాని ఫలాలను తింటే మీరు ఖచ్చితంగా చనిపోతారు. అప్పటి వరకు పరిస్థితులు బాగానే కొనసాగాయి. కానీ ఒకరోజు ఒక వ్యక్తి పాము వేషంలో వారి అందమైన తోటలోకి వచ్చాడు. అది ఎవరో మీరు ఊహించగలరా? అదే సాతాను. సాతాను ఎవరు? సాతాను దేవునికి గొప్ప శత్రువు. దేవుడు అతన్ని సృష్టించినప్పుడు అతను లూసిఫర్ అనే అందమైన దేవదూత. లూసిఫర్ అంటే ప్రకాశం, మెరుస్తున్నవాడు, వెలుగు అని అర్థం. అతను దేవుడు సృష్టించిన అత్యంత తెలివైన మరియు అందమైన దేవదూత. ఒకరోజు లూసిఫర్ హృదయంలో గర్వం ప్రవేశించింది. అతను చాలా తెలివైన వాణ్ణని, చాలా అందంగా ఉన్నానని ఆలోచించుకున్నాడు. అతడు దేవుని స్థానాన్ని ఆక్రమించాలని నిర్ణయించుకున్నాడు. కాబట్టి అతను దేవునిపై తిరుగుబాటు చేశాడు. ఆ సమయంలో లూసిఫర్ దేవునికి శత్రువు అయ్యాడు. మరి దేవుడు ఏం చేశాడు? దేవుడు అతన్ని స్వర్గం నుండి పంపించాడు. అతని పేరు సాతానుగా మార్చబడింది. అంటే అర్థం శత్రువు. సాతాను దేవునికి శత్రువు. మరి అతడు దేవునికి శత్రువైతే మనకి కూడా శత్రువే.
ఆ తర్వాత తోటలో ఏం జరిగింది? ఆదాము హవ్వలు దేవునికి అవిధేయత చూపాలని సాతాను కోరుకున్నాడు. కాబట్టి వారిని మోసగించాడు. తాను చేసినట్లే వారు కూడా దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చెయ్యాలని ఆ సాతాను కోరుకున్నాడు. సాతాను ఒక పాము రూపంలో హవ్వ వద్దకు వచ్చాడు. ఆమె మరియు ఆదాము తోటలోని అన్ని చెట్ల పండ్లను మీరు తినవచ్చా అని ఆమెను అడిగాడు. ఆమె ఏం చెప్పింది? మంచి చెడ్డలను తెలియజేసే చెట్టు ఫలాల్ని మాత్రమే తినవద్దని దేవుడు చెప్పాడని, అలా చేస్తే వాళ్ళు తప్పకుండా చనిపోతారని హవ్వ చెప్పింది. సాతాను ఇలా జవాబిచ్చాడు, మీరు చావనే చావరు. మీరు దాన్ని తిన్నప్పుడు మీ కళ్ళు తెరవబడతాయని దేవునికి తెలుసు. మరి మంచి చెడులను తెలుసుకునేలా దేవునిలా మీరు ఉంటే దేవునికి ఇష్టం కాదు కదా. అందుకే దేవుడు తినవద్దని చెప్పాడు. అది చాలా పెద్ద అబద్ధం. మరి సాతాను అబద్ధికుడు కదా, అబద్ధాలకు తండ్రి. దేవుడే చెప్పాడు సాతాను అబద్ధాలకు జనకుడు అని. దేవునికి అవిధేయత చూపటానికి, హవ్వను మోసగించటానికి సాతాను అబద్ధాన్ని ఉపయోగించాడు. సాతాను చాలా చెడ్డవాడు. మళ్ళీ అతను మనలను కూడా మోసగించటానికి ప్రయత్నిస్తాడు. అతడు మీతో ఇలా చెప్పొచ్చు, అయ్యో, మీరు మీ తల్లిదండ్రులకు మరియు మీ గురువులకు లోబడవలసిన అవసరం లేదు. ఇతర పిల్లలు వారికి అవిధేయత చూపుతారు, కానీ మీరు కూడా అలా చెయ్యవచ్చు అని సాతాను చెప్తాడు. మీరు స ఇబ్బందుల్లో చిక్కుకున్నప్పుడు సాతాను ఇలా అంటాడు, మీ తల్లిదండ్రులకు మీరు అబద్ధం చెప్పండి అని. హవ్వను సాతాను మోసం చేసింది. ఆమె సాతాను అబద్ధాన్ని నమ్మకూడదు, కానీ ఆమె నమ్మింది. ఆమె నిషేధించబడిన పండ్లను తీసుకుని తిన్నది. తన భర్తకు కూడా పండు ఇచ్చింది. అతను కూడా తిన్నాడు. ఆడమ్ ఈవుతో చెప్పాలి తినొద్దని, కానీ అతను ఆమె ప్రక్కనే ఉన్నాడు. కానీ ఆమెను అతను ఆపలేదు. ఆదాము హవ్వలు దేవునికి అవిధేయత చూపారు. అలా చేయటం ద్వారా వాళ్ళు పాపం చేశారు. వారు ఒక్కసారిగా భయపడి దేవుని నుండి దాక్కున్నారు. దేవునికి అన్నీ తెలుసు మరియు ఆయన అన్నీ చూడగలడు. కాబట్టి మనం అతని నుండి ఏమీ దాచలేమని మనం తెలుసుకోవాలి. కానీ వారు దాక్కున్నారు. దేవుడు ఎప్పటిలాగే నడుచుకుంటూ వారితో మాట్లాడటానికి వచ్చాడు. ఆయన వారిని పిలుస్తున్నాడు, మీరు ఎక్కడున్నారు? ఆయన వారిని కనుగొన్నాడు. వాళ్ళు అవిధేయులమని తెలిసినందుకు వాళ్ళు భయపడ్డారు. అప్పుడు దేవుడు వారిని కొన్ని ప్రశ్నలు అడిగాడు. ఆదాము ఆ పండును తిని తనకు ఇచ్చినందుకు హవ్వను నిందించటం ప్రారంభించాడు.
ఆ పండును తినటానికి సాతాను ఆమెను ప్రలోభ పెట్టినందుకు సాతానును నిందించటం ప్రారంభించింది హవ్వ. మరి మనం చేసిన పనులకు ఎదుటివారిని మనం నిందించవచ్చా? మనం సరిగా ప్రవర్తించాలి. మన అమ్మా నాన్నలు కూడా మనల్ని శిక్షించినప్పుడు మనం మన ప్రవర్తన ఎలా ఉందో మనం జాగ్రత్తగా సరిచేసుకోవాలి. దేవుడైతే ఆ ముగ్గురిని కూడా దేవుడు శిక్షించాలి కదా. అప్పుడు దేవుడు పాముతో ఇలా అన్నాడు, నువ్వు భూమిపై పాకుతావు, నీ జీవితమంతా మన్ను తిని బ్రతుకుతావు అని. మరియు పాపం ఒక భయంకరమైన విషయం. ఆదాము మరియు హవ్వ పాపం చేసినందువల్ల వాళ్ళికపై దేవునితో జీవించలేరు. కాబట్టి దేవుడు వారి కోసం సిద్ధం చేసిన అందమైన తోట నుండి వారిని పంపించి వేశాడు. దేవుడు వాళ్ళు మళ్ళీ తిరిగి రాకుండా శక్తివంతమైన దేవదూతల్ని మెరిసే కత్తితో అక్కడ ఉంచాడు. అది వారిని దూరంగా ఉంచటానికి తోట ప్రవేశద్వారం వద్ద ప్రతి వైపు అది త్రిప్పుతూ ఉంది. వాళ్ళు ఎప్పటికీ తిరిగి ఆ తోటలోకి రాలేకపోయారు. అందమైన ఉద్యానవనంలో ఉంటూ నడుచుకుంటూ దేవుడితో మాట్లాడే బదులు ఇప్పుడు ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా కష్టపడాల్సి వచ్చింది. తోట వెలుపల విషయాలు మారిపోయాయి. తోటలో లేని అనేక ముళ్ళు, చెత్త అంతా కూడా భూమిపై వచ్చింది. అది మట్టి పనిని మరింత కష్టతరం చేసింది. దేవుడు ప్రపంచాన్ని సృష్టించినప్పుడు ప్రతిదీ అందంగా మరియు మంచిగా ఉంది. కానీ ఇప్పుడు విషయాలు భిన్నంగా ఉన్నాయి. ఎందుకంటే పాపం దేవుని అందమైన సృష్టిని మార్చివేసింది. అయితే మనం దేవునికై ఎదురు చూస్తూ ఉండాలి. యేసును మనం సొంత రక్షకునిగా విశ్వసిస్తే, ఆయనకు కట్టుబడి ఉంటే మనం ఒకరోజు ఆయనతో కలిసి జీవిస్తాం. అప్పుడు ప్రతిదీ ఆ ఏదెను వనంలో ఉన్నట్లుగానే ఉంటుంది. డియర్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఆదాము హవ్వ వారి యొక్క జీవితం గురించి మనం తెలుసుకున్నాం కదా. మనం కూడా మన అమ్మ నాన్నలకు మనం కట్టుబడి ఉండాలి. దేవునికి మనం మన ప్రార్థన విన్నపాలను చేసుకుంటూ ఉండాలని గుర్తుంచుకోండి. తర్వాత వీడియోలో మనం ఇంకొక వీడియోతో ఇంకొక కథతో మనం కలుసుకుందాం. సరేనా?